ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, అంజూరపు చెట్టు దేనికి సాదృశ్యంగా ఉంది? ఇశ్రాయేలు రాజ్యమునకు సాదృశ్యంగా ఉంది. చిగురించునప్పుడు, లేతదై చిగురించుచూ ఉన్నప్పుడు వసంతకాలము ఇంకా సమీపముగా ఉన్నదని మీకు తెలియను. అదే మీకు గుర్తు. ఈ మధ్యకాలంలో యుద్ధం జరుగుతూనే ఉంది ఇశ్రాయేలు దేశంలో దాదాపు రెండు సంవత్సరాల నుంచి. ఎంతో ప్రాణ నష్టం జరిగింది, ఎంతో ఆయుధ నష్టం జరిగింది, సైనికులు బలైపోయి ఉన్నారు, ఎంతో నష్టపోయి ఉన్నారు. ఆ యొక్క పిలిగ్రిమ్స్ తీర్థయాత్రకు వెళ్ళి యెరూషలేము దర్శించుకునేవారు లేరు, వారికి రాబడి లేదు. అటువంటి పరిస్థితుల్లో వారు మొర్రపెట్టి ఉన్నారు. వారి మొర్రను ప్రభు విన్నాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియులారా, ఈ మధ్యకాలంలో ఆయా దేశాల నుంచి ఇశ్రాయేలు వారుగా వారి యొక్క జీనియాలజీ అనగా వంశమును రుజువు చేసుకుంటూ, వారు ఆ దేశపు వారిని రుజువు చేసుకుంటూ డిఎన్ఏ ద్వారా అక్కడికి చేరి ఉన్నారు. మాతృభాష చాలా ప్రామాణికంగా నేర్చుకోవాల్సిన నేషనల్ లాంగ్వేజ్ హిబ్రూగా ప్రకటించి ఉన్నారు. ఆయా దేశాల నుంచి చాలామంది వచ్చి ఉన్నారు. నా ప్రియులారా, దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడు జరగని విధంగా పస్కా పండుగ సెప్టెంబర్లో జరిగింది. సెప్టెంబర్ ఇరవై సెప్టెంబరు ఇరవై నుంచి ఇరవై సెప్టెంబర్ పదమూడు, I'm not sure, పస్కా పండుగకు పది రోజులు పది రోజులు సెప్టెంబర్ నెలలో ఆఖరు వారంలో ఆల్మోస్ట్ అద్భుతాలు జరిగాయి. ఇరవై నాలుగో తారీఖున ఆ యొక్క వంద పొట్టేళ్ల కొమ్ములతో ఒక్కసారిగా బూరను ఊది ఉన్నారు యూదులు. యేసు అని చెప్పకుండా వారు మెస్సయా అని పిలుస్తారు. మెస్సయా త్వరగా రమ్మని పిలిచారు. ఇశ్రాయేల్ వార్లారా, చెదిరిపోయిన వార్లారా, తిరిగి రండి మీ దేశానికి అని పిలుపు ఇస్తూ ఉన్నది ఆ శబ్దము. ఆ శబ్దమునకు డోమ్ ఆఫ్ రాక్ ఘళ్ళుమని శబ్దం కూడా వచ్చింది. నా ప్రియమైన వాళ్ళారా, ఎంత అద్భుతమైన సంగతి. ఇశ్రాయేలు వారు ఎప్పటి నుంచో మూడు సంవత్సరముల నుండి ఎదురు చూస్తూ ఉన్న యెరూషలేము మందిరమును తిరిగి కట్టుకొనుటకు వారు ఎంతో వేదన అనుభవిస్తూ ఉన్నారు. ఆ యొక్క రెండు వేల సంవత్సరాలు గడిచింది. యేసుక్రీస్తు ప్రభు జీవించి ఉన్నప్పుడు దావీదు పురములో అనగా యెరూషలేములో యెరూషలేము మందిరం ఉంది. డెబ్భైలో రోమా ప్రభుత్వం వారు కూల్చివేసి ఉన్నారు. అప్పుడు నుంచి మందిరము లేక, ధర్మశాస్త్ర విధులను నెరవేర్చుకోలేక వారు వేదన అనుభవిస్తూ ఉన్నారు. బలి అర్పణలు ఆగిపోయాయి. ఇప్పుడు వారు ప్రార్థించుకున్న ఆ వేదన వారి యొక్క అవసరము ప్రభు తీర్చి ఉంటున్నాడు. నా ప్రియులారా, ఎర్రని పెయ్య బలి అర్పణ చేసుకున్నారు. ప్రధాన యాజకుని తైల అభిషేకం చేసి ఉన్నారు. గోల్డెన్ మెనోరా తొంభై పౌండ్స్ బంగారపు గోల్డెన్ మెనోరాను పది మిలియన్ డాలర్స్ అట. అంత విలువైన మెనోరను వెలిగించుకున్నారు. ఆ యొక్క యెరూషలేం మందిరము ఇంకా కట్టబడాలి. ఆ వెస్ట్రన్ ఏడుపుల గోడలో అనేక వేల మంది సంఖ్యలో ఆ పది రోజుల పస్కా పండుగకు ఎంతో నిష్ఠతో ఆ ఏడుపుల గోడ వద్ద వారు విలపించి ఉన్నారు. ఒక అద్భుతం జరిగింది నా ప్రియులరా, ఒక అద్భుతం జరిగింది. గాజాను ఖాళీ చేయమన్నారు. గాజాను హమాస్ను విడిచిపెట్టి వెళ్ళిపోమన్నారు. గాజాను సరెండర్ చేసుకున్నారు ఇశ్రాయేలు వారు. ఆ డిక్లరేషన్ అయిపోతూ ఉండగానే గాజాలో ఇశ్రాయేలు వారి స్వాధీనంలోకి రాగానే ఒక అద్భుతం జరిగింది. అమెరికన్ ప్రెసిడెంట్ మరియు president of Israel Benjamin Netanyahu వారు ఇతర గల్ఫ్ దేశస్థులు, అరబ్ దేశస్థులు, రాజులు, ప్రధానమంత్రులు, ప్రెసిడెంట్స్ అందరూ ఒక అగ్రిమెంటు చేసుకోవాలని వారు ఏర్పాటు చేసుకున్నారు. అది సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖున అది డిక్లరేషన్ చేసి ఉన్నారు నా ప్రియులారా.
ఆ యొక్క అద్భుతమైన విషయం మనము చూసినప్పుడు చాలా విచిత్రంగా ఉంది. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగా.